America లో పాలు మరగపెట్టడం అంటే అదొక టాస్క్ అన్నమాట. ఇక్కడ ఇండక్షన్ స్టవ్స్ మీద పాలు మరగపెట్టడం చాలా కష్టం. అండ్ ఇక్కడ నేనైతే పాలు మరగపెట్టి పెరుగు తోడు పెడుతున్నాను. ఒక మందమైన గిన్నెలో అయితే పాలు వేసుకున్నాను. ఆల్రెడీ మరిగిపోయాయి. నేనైతే ఫ్లేమ్ ఫోర్కి ఫైవ్కి మధ్యలో పెట్టుకున్నానండి. అలా పెట్టుకొని నేను నా పని చేసుకుంటూ ఉంటాను. చక్కగా దగ్గరకు మరిగిపోతాయి అన్నమాట. మరిగిపోయాక ఇంకా స్టవ్ ఆపేసి చల్లారి పెట్టేసుకొని ఒక స్పూన్ కర్డ్ అయితే తీసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. ఇది ఇండియా నుంచి తెచ్చిన కర్డ్ అన్నమాట. ఆ కర్డే రిపీట్ అవుతుంది. ప్రతిసారి పెరుగు తోడు పెడుతూ ఉంటాను కదా, కావలసినప్పుడు తీసి పక్కకు పెట్టుకుంటూ ఉంటాను డీప్ ఫ్రిడ్జ్లోని. ఇక్కడ ఎండుమిరపకాయ అయితే నేను పెరుగు తోడు పెట్టిన ప్రతిసారి వేస్తూ ఉంటానండి. అలా వేయడం వల్ల గట్టిగా తోడుకుంటుంది పెరుగు అనేది. ఇక్కడ ఓవెన్ లైట్ ఆన్ చేసుకొని కింద ఓవెన్లో పెట్టేసుకుంటూ ఉంటాను. మూత పెట్టేసి మార్నింగ్ కల్లా చక్కగా గట్టిగా తోడుకుపోతుందండి పెరుగు. లైట్ అయితే వేసి ఉంచాలి పక్కాగా, అలా అయితేనే బాగా తోడుకుంటుంది. చలికాలంలో అయితే ఇంకా కొన్ని అవర్స్ ఎక్కువ టైం పెడితే సరిపోతుంది. ఇదే మెథడ్ ఫాలో అయిపోతాను అనమాట. ఇక్కడ పాలు మరగపెట్టడం అంటే పెద్ద టాస్క్ అనమాట. వాల్కెనో పొంగినట్టు పొంగిపోతాయి ఒకేసారి. అవి మొత్తం పాలన్నీ ఒకేసారి పోతాయి అన్నమాట. అంత కష్టము. ఇక్కడైతే పెరుగు తోడిపోయిందండి. నేనైతే ఎండుమిర్చిని తీసేసి ఇంకా పెరుగు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. చాలా ఈజీ అండి. ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, ఈజీగా పెరుగు తోడేసుకోవచ్చు ప్రతిసారి. బయట అయితే కొనకండి, అస్సలు మంచిది కాదు కర్డ్.